ఈ నెలాఖరు లోపల అన్ని టెండర్లు యాక్చువల్గా పిలవటం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇంత అమరావతి క్యాపిటల్ సిటీ 217 చదరపు కిలోమీటర్లు, ఇందులో ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా, ఈస్ట్ టు వెస్ట్ మనకు 16, ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా తీసుకుంటే రోడ్లు ఒక 16 రోడ్లు ఉంటాయి. నార్త్ టు సౌత్ వచ్చి 18 రోడ్లు ఉంటాయి. ఈ యొక్క రోడ్లని నేషనల్ హైవే కలపాలి. ఎందుకంటే ఇది ఒక క్యాపిటల్ సిటీ అయినప్పుడు.
జిల్లాలో జరుగుతున్న బైకుల చోరీలపై పోలీసులు నిఘాను పెంచారు. ఈ మేరకు కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న నిందితుల్ని పోలీసులు తాజాగా అరెస్టు చేశారు. ముద్దాయి వద్ద నుంచి 11 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టు వివరాలను ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ మీడియాకు తెలిపారు. ముద్దాయి పేరు పెరికల సాగర్, పిడుగురాళ్ల వాసి అని చెప్పారు. ప్రస్తుతం గుంటూరు శ్రీనివాసరావుపేటలో నివాసం ఉంటున్నాడు. ముద్దాయి దగ్గర నుంచి స్వాధీనపరుచుకున్న వాహనాల విలువ సుమారు 10,50,000 రూపాయలు ఉంటుందని డీఎస్పీ తెలిపారు.